तद् छात्रशयस्य तस्मादिया सर्वहुतः रुचस्सामि विविधिर्मिनागर -मिल तस्माद् यज्ञा सर्वहुतः रुचस्सामानि यज्ञे चन्दां सिज्यरे तस्मातु अरे भाई शदावस्ते तस... के मैंने नहीं अरे मीद आई पेन एक सर अलवाल चित्तपकला ఉన్న హాస్పిటల్స్ అన్నిటికీ బీట్ గా ఆల్ విత్ ఆల్ ఎక్విప్మెంట్స్ అండ్ క్రిటికల్ కేర్ ఇవన్నీ సదుపాయాలు కలిగి ఉంది మీకు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ప్లస్ అన ఆల్రెడీ మీకు తెలుసు మీనా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గురించి దాన్నే ఇప్పుడు దాన్ని సూపర్ స్పెషాలిటీకి కన్వర్ట్ అవుతుంది ఈ చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్ అన్నిటికన్నా ఇక్కడ మెరుగైన వైద్యం విత్ గుడ్ ఎక్విప్మెంట్స్ విత్ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీకు సదుపాయంలో ఉంటుంది దీన్ని అందరు ఉపయోగించుకోవాలి ఇట్ ఈస్ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ విత్ టూ వెల్ ఎక్విప్డ్ ఆపరేషన్ థియేటర్స్ ఎయిటీ హండ్రెడ్ ఐసియూ విత్ వెంటిలేటర్స్ అండ్ ఆల్సో డయాలసిస్ కూడా మీకు అవసరమైనప్పుడు చేసే సదుపాయం న్యూరో సర్జరీస్ ఆర్తో ఆల్ ఆల్మోస్ట్ ఎవ్రీ సూపర్ స్పెషాలిటీ క్రిటికల్ కేర్ మీకు ఇక్కడ జరుగుతుంది ఓన్లీ థింగ్ ఇస్ కార్డియాలజీ విచ్ ఇస్ ఇన్వెన్షన్ ఇంటర్వెన్షనల్ ఉన్నవి మాత్రం కాకుండా మిగతా ఏవైనా మీకు ఇక్కడ సదుపాయంలో ఉంటుంది క్రిటికల్ లేబర్స్ క్రిటికల్ ఆప్సటిక్ కేసెస్ క్రిటికల్ గైనకాలజీ కేసెస్ అండ్ ఆల్ ఎనషియా క్రిటికల్ అనసీషియా కేసెస్ అండ్ మీకు పాయిజన్ కేసెస్ అవన్నీ ఇక్కడ మీకు అవుతుంది well, as an actor, i would like to say, first of all, that we have a lot of events, you know, that we uh, are invited to, but this one is indeed extremely special because it uh, belongs to a service which is no greater um, than, uh, i think, what, uh, you know, anybody else has to offer and um, it is uh Mina super speciality hospital here you can come and you can cure yourselves of anything and i can vouch for you having met them even prior to the event that y'all are in the best of hands and uh very trusted a uh, very trusted and experienced team to uh, be with uh, so all my love to everybody and uh, it always brings health again into you know uh, the real picture uh, glamour is on one side but uh, your safety, your security, your life as a human being is what is at most important and uh, that's something that can never go, uh, you know, or taken for granted. So whoever is in need, uh, please don't think twice and please come visit here and I assure you that this team here will look after you in every way. Thank you. Dr. Nina. మేము మీనా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అల్వాల్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాము ఆల్మోస్ట్ ఎయిట్ టు నైన్ ఇయర్స్ సక్సెస్ఫుల్ గా రన్ అయింది నో వీ టు మీనా సూపర్ స్పెషాలిటీ విత్ ఆల్ ద బ్లెస్సింగ్ అండ్ సపోర్ట్ ఇన్ అవర్ లోకల్ ఏరియా మీ అండ్ మై హస్బెండ్ బానప్ ఐ మీన్ బాట్ అండ్ బానప్ ఇన్ ద సేమ్ ఏరియా సో ఆ లాయల్టీ ఉంది ఇక్కడ పేషెంట్స్ తో దాంతో తెలిసిన పాత సామెత హెల్త్ ఇస్ వెల్త్ అని అది సంపాదించుకున్న ఘనత లాగా కనిపిస్తుంది సో వి ప్రామిస్ ఫర్ యువర్ గుడ్ హెల్త్ ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూర్ అంటారు కదా డిసీజ్ వచ్చాక ట్రీట్ చేయడం కంటే ఆ ప్రివెన్షన్ మెథడ్స్ జనాలలో చెప్పి మా ఏరియా లివింగ్ అండ్ హౌ ఎక్స్పాండెడ్ హ్యాండ్స్ మా చేతులు వరకు వెళ్ళగలుగుతాయో అంతవరకు మంచి మాకు బెస్ట్ గా ఇవ్వగలిగిన వైద్య సదుపాయాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను డెఫినెట్లీ విల్ డూ దట్ ఎయిట్ ఇయర్స్ వీ స్టిల్ మోర్ బెటర్ గా చేస్తాను స్పెషల్ లాస్ట్ అండ్ అవుతుంది ఫెసిలిటీస్ అంటే ఇంకా అడ్వాన్స్ ఫెసిలిటీస్ తో సూపర్ స్పెషాలిటీ ఓపెన్ చేస్తున్నాము ఈ రోజు ఇనోవేషన్ దీంట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి సో దీంట్లో ఏంటంటే ఏ ఫెసిలిటీ లేదు అని చెప్పకుండా ఉండడానికి అన్ని అవైలబిలిటీస్ చేస్తున్నాము ఓన్లీ సార్ చెప్పినట్టు క్యాప్లా ఒకటి లేదు బట్ మిగతా ఫెసిలిటీస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి స్కాన్స్ కానీ సిటీ కానీ ఎక్స్ రేస్ కానీ సో ఏ అవసరం ఉన్నా ఇక్కడే ఫినిష్ చేయడానికి ట్రై చేస్తాం